Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నువ్వులు గార్లిక్ రైస్ చేశానండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కలుపుతుంటేనే కమ్మగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నువ్వులు అండ్ గార్లిక్ రైస్ చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు మనం. మనకి కొంచెం ఒక టెన్ మినిట్స్లోనే ఇది రెడీ అయిపోద్ది. సో డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. ఇప్పుడు మనం ఈ నువ్వులు గార్లిక్ రైస్ ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ నువ్వులు గార్లిక్ రైస్ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మనం నువ్వులు గార్లిక్ రైస్ కోసం ఒక పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. సో దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఒక పదిహేను నుంచి ఇరవై ఎల్లుల్లి రబ్బలు వేసుకుంటున్నాను. అవి మనకి తొక్కతో పాటే వేసేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను పచ్చిదే. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ మనకి సరిపోకపోతే మళ్ళీ రైస్ కలిపేటప్పుడు వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు టూ స్పూన్స్ నువ్వులు వేసుకుందాము. టూ అనే కాదు, ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి సరిపోద్ది. నువ్వులు ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఇవి వేపిన నువ్వులు, పచ్చి నువ్వులు కాదు, వేపిన నువ్వులు. సో ఇవన్నీ ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. నేను వేసినవి వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు, నువ్వులు, అంతేనండి. ఇవి మనం ఇప్పుడు మం మంచిగా పౌడర్ లాగా చేసుకుందాము. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోద్ది మనం. ఇలా మనకి వెల్లుల్లి అన్నది పైన తొక్కలు తీయకుండా వేసుకుంటే ఇలా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. సో చూసారు కదా, ఇలా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనము దీనికోసము పోపులు పెట్టుకుందాము. తాలింపులు పెట్టుకుని అప్పుడు రైస్ కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ప్యాన్ పెట్టుకుని నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో ఒక స్పూన్ శనగపప్పు వేస్తున్నా, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నా, ఒక స్పూన్ మినపప్పు ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నా. ఇవి ఫస్ట్ వేగాలి మనకి. ఫస్ట్ ఇవి మనం కొంచెం దోరగా వేయించుకుందాము. చూడండి, మనకి పోపులు అనేవి వేగుతున్నాయి కదా. ఇప్పుడే ఒక నాలుగు ఒక రెండు పచ్చిమిర్చి, చిన్నవి అయితే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి పచ్చిమిర్చి. సో దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి ఇలా చీల్చుకుని వేసుకోండి.
ఇవి కూడా మనకి ఈ పోపులతో పాటు బాగా ఏగాలి. ఎంత బాగా ఏగితే అంత బాగుంటుంది. దీంట్లో జీలకర్ర కంటే ఏమి వేసుకోవద్దు. ఆల్రెడీ మనం గార్లిక్ పౌడర్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేసుకోవాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఒక పచ్చిమిర్చి కొంచెం పెద్దది చీల్చుకుని వేసుకున్నాను. ఇవి కొంచెం వేపుకుందాము. చూడండి, మనకి పోపులు అనేవి బాగా ఏగాయి కదా. ఇప్పుడు ఎలా వేగిన దాంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా గార్లిక్, నువ్వుపప్పు, ఇవి ఇందులో వేసేసుకుందాము. ఇది మనకి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇందులోనే పోపులు వేగిన తర్వాత వేసేసుకోవాలి, అన్నంలో వేసుకోకూడదు. ఎందుకంటే మనకి ఇది పచ్చి వేసాం కాబట్టి పచ్చివాసన ఉంటుంది కదా, సో అది పోయే వరకు మనం నూనెలోని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం నూనెలో. చూడండి, మనకి పచ్చివాసన పోయి ఎలా నురుగులు వస్తుందో. నూనె ఎక్కువ వేసుకోమన్నాను కదా, ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు గార్లిక్ అవన్నీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉండల కింద అవుతుంది మిక్సీ పట్టేటప్పుడు. సో అలాంటప్పుడు మనకి ఆ ఉండలు అనేవి ఇలా మొత్తం ఉండలు అనేవి చిదిగిపోవాలంటే ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలి. ఆయిల్ తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆ ఉండలు మనం ఇలా వేపుకున్నా సరే ఉండల్లాగా ఉండిపోతాయి. చూసారు కదా, ఫస్ట్ నాకు ఉండల్లా ఉన్నాయి, నూనె ఎక్కువ అయ్యేసరికి మొత్తం అన్నీ చిదిగిపోయినాయి చూసారా. అందుకే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి అని చెప్పా. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసుకుందాము. ఉడికించిన రైస్ వేసేసుకుందాము. మనం తీసుకున్న పౌడర్కి ఎంత రైస్ అయితే పడుతుందో అంత రైస్ వేసేసుకుందాము. నేనైతే ఒక త్రీ మెంబర్స్ చేస్తున్నాను. త్రీ మెంబర్స్ చేస్తున్నాను కాబట్టి వెల్లుల్లి రబ్బలు, నువ్వులన్నీ వేసుకున్నాను. ఇప్పుడు మనకి పొడిని తగ్గట్టు రైస్ వేసుకుందాం ఇందులోని. చూడండి, రైస్ వేసుకున్నాను. అంతా ఇంత ఏమని ఉండదు, మనకి పొడవు ఎంతైతే చేసుకున్నామో దాన్ని బట్టి అన్నం తగ్గించుకుని లేదంటే ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఈ అన్నం అంతా ఈ గార్లిక్ పేస్ట్లో కలిసేలాగా కలిపేసుకుందాము. మొత్తం అంతా ఈ గార్లిక్ పేస్ట్లో కలిసిపోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం కలిపేసుకున్నాను. నేను వేసుకున్న అన్నం తీసుకున్న పౌడర్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద ఉండిచ్చేసి దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి నువ్వుపప్పు గార్లిక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. ఈ ఈ టైంలో మనకి సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే రైస్ వేడిగానే ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువైనా వేసుకున్న వెంటనే కరిగిపోద్ది. సో నేనైతే స్టవ్ ఆపేసుకున్నాను, దించేసుకుంటా కిందకి.
చూడండి, ఫైనల్లీ మనకి నువ్వుపప్పు గార్లిక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోరు సప్పగా ఉన్నప్పుడు, కోల్డ్ కఫ్ ఇలాంటివి ఉన్నప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం నువ్వులు కూడా వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సో ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు గార్లిక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు garlic rice. Thank you for watching.